బాబు కొద్దిగా రంగేశ్వర బాబు కటింగ్ చేసి.
రండి సార్ కూర్చోండి. ఏ రమస్తాను వారం నుండి కనపల్లి ఆటికి పోయింటివి.
నీకు తెలుసు కదరా వెంకటు, వారం రోజుల నుంచి ఆ పంచాయతీ జరుగుతానే ఉంది. ఆ పోలీసు వాళ్ళతో నుంచి తప్పించుకొని వచ్చేకి ఇంత టైం పట్టింది నాకే. ఆ అది ఇంకా పంచాయతీ తెగలే, ఇంకా ఏమైతుంది ఏమో అది.
ఇంతకు వాళ్ళ ఊరెట్లా దాటిస్తారు వాళ్ళని?
ఎంత కష్టపడినా అనుకున్నారా వెంకటు, నేను తెల్లారుజామున వాళ్ళకి ఆ పాపని ఫస్ట్ రమ్మని చెప్పేసి వీణ్ణి పక్క రమ్మని చెప్పి ఆ పాప వచ్చేకి గోడ దుంకి బట్టలు సర్దుకొని గబ్బులేలు రాముగాడు వీడు రావాలి కదా, వాడు రాలే. వాడిని ఇంటికాటికి పోయి పిలుచుకొని వచ్చి ఆ ఇంటికాటి ఇప్పుడు వాళ్ళ నాయన కంటపడ నాకు దొరికిపోతా అంటే జస్ట్ మిస్.
నేను కానీ బండి ఇచ్చి నీకు తప్పించాక ఎంత సాయం చేస్తారా నీకు?
బాబు వెంకట్, నువ్వు మస్తాను బెస్ట్ ఫ్రెండ్సా?
అవును సార్, అవును సార్, ఏం చేసినా మేము ఇద్దరం కలిసే చేస్తాం సార్.
అవునా?
కాదురా మస్తాన్, ఐదు వేలు లెక్కిచ్చింటి పనులన్నీ బాగా జరిగినాయా?
ఏంది వాడు బట్టలు కూడా తెచ్చుకోండి వాడు సరిగ్గా. ఆ వానికి బట్టలు కొనిచ్చి తాళి తాలిబొట్టు కొనుక్కొని ఎన్ని తిప్పలు పడి అనుకున్నవి. నా చేతి నుంచి పదివేలు పడిందిరా మళ్ళాను వాళ్ళకి పెళ్లి చేసేకి.
వెండి గొలుసులు తీసుకొచ్చి ఇస్తే కదరా, మా ఇంట్లో పన్నెండు తులాలు ఉండే, ఏం చేసి అంతా?
ఏందిరా వమ్మింటి లెక్క సగమే వచ్చింది, వాళ్ళేం పూర్తి మీలేదప్పా.
ఇది ఆరంభం మాత్రమే.
మా ఇద్దరి ప్రాణ స్నేహితుల సమస్య ఇక్కడి నుంచే మొదలైంది.
మీరే ఇద్దరు కలిసి ఊరు దాటిస్తారా?
ఏది సార్ ఎట్లా దాటిస్తామనుకున్నారు? ఇట్లే బైక్ లో పోయి ఏం వస్తాను ఎట్లా దాటిస్తామే?
కా సార్, అబ్బా ఈ పిల్లోడు బండి తెచ్చిచ్చా నాకు, పర్రని పోతే ట్రైన్ ఎక్కిస్తే నేనే దగ్గరుండి వాళ్ళ నెల్లూరు పిలుచుకొని పోతే గుళ్ళో తాళి కట్టిస్తే బట్టలు పెడితే.
అబ్బా, ఏమేం చేస్తారు ఇంతకు ఇంకా?
ఏంది లేదు సార్, వాళ్ళమ్మ వాళ్ళ నాయన పోలీస్ కంప్లైంట్ ఇచ్చిరు స్టేషన్ లో ఇస్తే మా మా ఫోన్ల మీద ఫోన్లు అట్లే.
అవునా?
అయ్యో మా ఫ్రెండ్స్ అందరినీ కొట్టేది ఎవరే ఒక నిజం.
ఏం చేసినా మేము తగ్గలే, దాటిచ్చేసి
ఆ
అంటే ఉండు, ఎవరికి దొరకకుండా పోతురా మీరు?
పోయినాం సార్, అట్లా దాటిచ్చేసినాం, అట్లే ఎవరికి దొరకలేంగా.
కాదా?
కాదు సార్,
ఇప్పుడు మీరు ఇక్కడ రుద్రంపేట దాటుతానే వంక వస్తుంది కదా, నీళ్ళు వస్తాంటే ఎట్లా దాటుకుంటారు?
అవన్నీ
ఇదిగో అడ్డదారులు ఏంటి లేవు సార్. ఏంటి సార్ మీరు ఏకాలంలో ఉంటారు మీరు?
అవునా?
అయ్యో రామా,
అట్లా కాదు తమ్ముడు, నాకు తెలియదు కదా, దానికి ఎట్లా పోయినారో అని అడుగుతాను అంతే.
అందుకోసమే సార్ మేము చెప్తున్నాం కదా. అదిగో మా వాడు ప్రేమించినాడు, ఆ పాపే కావాలన్నాడు. ఆ పాప కూడా నాకు రాము ఉంటే తప్ప నేను బతకను, లేదంటే చచ్చిపోతానని చెప్పింది.
ఎవరికి చెప్పింది మాట?
మా ఫ్రెండ్కి చెప్పింది.
మేము ముగ్గురం కలిసే తిరుగుతాం సార్, ఏం చేసినా ముగ్గురం కలిసే చేస్తాం మేము.
అబ్బా,
ఇదిగో ఆఖరికి చెంబు పట్టుకోమని మేము ముగ్గురం పోతాం సార్, అట్లా దోస్తులం మేము.
మీరు ఎప్పుడు కనపడలేదే నాకే.
సార్ మీరు యాడో ఉంటారు, మీరు ఏం పని చేస్తారు మాకేం తెలుసు. మేము ఎప్పుడు ఇదిగో ఇదే షాప్ లో ఇట్లే ఉంటాం మేము ఎప్పుడే కానీ. ఆ
లేదు, నేను ఫైనాన్స్ లో బిజినెస్.
మళ్ళా మీరు యాడో తిరుక్కుంటుంటే మేము కనపడలేదంటే మేమా బాధ్యతలు ఉందని బాగుంటావు సార్ నువ్వు. ఆ
బాబు ఈడు కొంచెం రంగు తక్కువైందేమో చూడు కొంచెము.
సార్.
కాదు ఇంక పోలీసు వాళ్ళ పంచాయతీ ఏం లేనట్లే కదా, ఇంకా అంత అయిపోయినట్లే కదా, సర్దుమనిగింది. మనోళ్ళందరూ ఇసిపెట్టేసినారంటనే.
ఇంకేం ఉండదు లేరా, అంతా కంప్లీట్ అయిపోయింది, ఇంకేం లేదు, ఏం లేదు.
కంప్లీట్ అయిపోయిందా?
ఎవరు వస్తే ఏం చేస్తారు లేరా, ఇంక అంతా అయిపోయింది అంతే, ఇంకేం లేదు.
అంతేనంటావా? కాదు వాళ్ళని ఊరు నుంచి పిలిపిద్దామా ఇంకట్లయితే? ఇంకా
పిలిపిద్దాం, ఎవరు ఏం చేస్తారో చూద్దాం.
అంతేలే, పెండ్లు అయిపోయింది, ఇంక అయిపోయి అయిపోయినాయిలే ఇంకా.
అంతే అంతే అయిపోయింది ఇంకా.
ఆ వాళ్ళిద్దరు ఇష్టపడినారా, మనం ఏం చేసినాము?
మరి మా మా అమ్మ మా నాయనకు తెలియకుండా పైన రూమ్ లో పెడదాం, పిలిపి ఫస్ట్ వాళ్ళని పెడదాం,
ఆ ఎవరు మీ ఇంట్లోనేనా? అబ్బా ఇంకట్లయితే మనం దేవుడు కూడా కనుక్కోలేడు ఇంకా అయిపోయిపో.
ఎవరు కనుక్కోలేరు ఇంకా.
అవు
మీ ఇల్లు దగ్గరేనా? ఈడ
ఈడే సార్, రాముడి గుడి పక్కనే మా ఇల్లు, రాముడి గుడి పక్కదే ఇల్లు.
రాముల గుడి
కావాలంటే మీకు లొకేషన్ కూడా పెడతా సార్.
యాడ భైరవ భైరవ నగర్లోనా?
ఈడ పదమూడో క్రాస్ లోపలే. అవును సార్, అవును సార్, మీకు లొకేషన్ కూడా పెట్టినా చూసుకోండి సార్.
అవునా?
షాపు దగ్గర ఉంటుందని ఈడే ఈడే తీసుకోమని చెప్పినాం ఇంట్లో.
బాగా కొత్త ఇల్లు బాగుంది సార్ మాది, చూసిరాండి, మళ్ళీ పోయి చూసిరాండి కావాలంటే.
ఆ
పెద్దదే.
ఏదో సుమారు కింద మూడు బెడ్రూమ్లు, పైన ఒక బెడ్రూమ్ ఉంది.
ఓహో, మీ మీ ఇల్లు ఏడా?
కాదు సార్ మా ఇంట్లో రోజు ముందుకు సార్ ఇంక మేము కలిసే ఉండాలి కదా
అంటే రోంత ముందరంటే ఏడ చెప్పు.
సార్. ఆటి నుంచి నెక్స్ట్ లెఫ్ట్ మూడో ఇల్లు సార్, అంతే.
ఓకే,
కాదు సార్ ఈ వీళ్ళ ఇంటి మీద ఫైనాన్స్ ఏమన్నా ఇస్తారా మీరు?
మా మేనేజర్ని అడగల, నేను అక్కడ పనిచేస్తా.
పని చేసుకుంటే వాడివా? బా అన్నా అని పిలిచప్ప ఏంటికి కానీ సార్ ఏంటికి ఏదో అన్నయ్యలే సరే, పెద్ద పెద్దోడు కదా అన్నాను.
అంత అయిపోయిందా బాబు వేసేది?
అయింది సార్, అయింది.
వెంకటు నేను పోయి వాళ్ళు ఇంక ఊరి నుంచి రమ్మని చెప్తారా మీ ఇంటి?
పిలిపించే పిలిపించే పిలిపించే, ఇంకేం ఇబ్బంది ఏం లేదు ఇంకా.
సరే సర్లే.
తమ్ముడు తమ్ముడు ఒక్క నిమిషం ఉండు.
ఏనా ఏమే కాదు, ఏం చాలా ఇంపార్టెంట్ పని, వాళ్ళని రమ్మని చెప్పాలా?
ఎవరు?
మా ఫ్రెండ్ వాడు పెళ్లి చేసుకున్నాడు.
సరే సరే ఒక నిమిషం ఉండు, పోదు అయిపోయింది, నేను పోతా.
ఏది నువ్వు పోయినాక మేము పోలనా?
అట్లా అట్లా కాదు, నాకు అలవాటు అనమాట. నేను ఎవరన్నా కానీ నేను ఫస్ట్ పోయినాక పంపించేది అలవాటు, అందుకు.
సర్లేపా పెద్ద ఆయన ఆయన మాట ఏంటికి కదా, నల్ల పోనా నువ్వే పోదురా, తీసేరా అవన్నీ నేను ఫస్ట్ నా పోదురా అన్నా, నేను పోతాను ఇంకా.
ఓకే ఓకే, ఇది అయినా బాబు పెద్ద అడ్వెంచర్ చేసినారు నువ్వు వెంకట్, గ్రేట్.
నా ప్రేమ బలంగా ఉండాలన్నా, ఏంది మా ఫ్రెండ్ గారు వాడి జీవితాంతం సంతోషంగా ఉండాలా.
అవును,
ఎట్లనా నువ్వు పోదురా మళ్ళీ కూర్చుంటివి నువ్వు.
లే పోతా పోతా. నమస్తే. వాడు అనిల్ గాడు ఆ పాప పారిపోయినారే దొరకకుండా, దాంట్లో మొత్తం వీడు వీడే చూడు సంబంధము. ఏ వన్ ఏ టూ నేలు ఇద్దరిని పోయి కిల్లు కిల్లించేసి నిజాలు చెప్పించుకోండి.
రండప్ప, మీరేనా పెళ్లి చేసింది? మీ పెళ్లి మేము ఇంకా బాగా చేస్తాం రా, మేము బాగా చేస్తాం రాప్ప.
దా మా లాఠీ దెబ్బ మేము చూపిస్తాం.
రండి రండి రండి, రా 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 రా, పర్లేదు రా, మేము చేస్తాం రా పెళ్లి.
పెళ్లి చేస్తాం పా మీకు కూడా.
పాండిప్ప, మీ పెళ్లి చేస్తాం పాండి.
సార్ మొత్తం వాడే సార్ చేసినది, నాకేం సంబంధం లేదు సార్, మొత్తం వాడే సార్, నాకు సంబంధం లేదు సార్.
లే గబ్బునేలా కాదురా, గబ్బునేలా ఈ షాప్కి ఎవరు వస్తున్నారు, వాళ్ళు పోలీసా ఫైనాన్సర్ ఏందో తెలుసుకుంటే మొత్తం షిట్ అయిపోయి వాళ్ళ ముందర చెప్తే ఏం రా చేసి వచ్చేది? కనీసం అడిగేది లేదు. ఎన్నేళ్ల నుంచి వస్తుంటాడు ఆ సారు.
నడుచా.
ఈ నేల ఈ నేల గుట్టు విప్పి దొరికిరి. పక్కన ఎవరుండారు అనేది కూడా తెలుసుకోకుండా వీడు మొత్తం లాఠీతో కొట్టకుండా క్లియర్గా చెప్పేసినాడయ్యా వీడు.